నమస్తే అన్న, మీ పేరన్న?
నమస్తే అండి. సయ్యద్ షరీఫ్, నేను హబీబ్ ఫాతిమా నగర్ వెల్ఫేర్ ప్రెసిడెంట్.
అన్న, ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ మంచిగా ఉంది, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ అండి.
కాంగ్రెస్.
కాంగ్రెస్ ఎందుకంటే మహిళలకి బస్ ఫ్రీ, సన్న బియ్యం, రేషన్ కార్డ్ అన్నీ ఇస్తున్నారు కదా అన్న.
ఎందుకన్నా? ఉమ్.
ఇంకా
అంటే చాలా వరకు ఆ, ఏమంటారు, నెగిటివ్ వస్తున్నాయి కదా, అట్లా అని చెప్పేసి అడుగుతున్నాం.
ఎట్లా నెగిటివ్ వస్తాయి అన్న? ఎందుకు
అంటే ఇప్పుడు యూరియా పరంగా చూసుకున్నా కానీ ఊర్లల్లో చాలా మందికి యూరియా రాకుండా ఉంది కదా అట్లా.
అది సెంటర్ది కదా అన్న, స్టేట్దా?
కానీ స్టేట్లో అయితే కాంగ్రెస్ ఉంది అంటున్నారు కదా.
మేము మా మినిస్టర్, మా సీఎం గారు పోయినారు కదా అన్న, పోయి ఆడ చెప్పిర్రు కదా, పెద్ద పెద్ద సెంటర్ మినిస్టర్ కలిసిర్రు, యూరియా కావాలి, వాళ్ళు కావాలి అని వాళ్ళు ఆపుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ది ఉంది, ఏమన్నా ఆపాలి, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది పెట్టాలి అని వాళ్ళది ఉంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏం కావు, దేవుని దయా నుంచి మన రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి హైదరాబాద్ బాగా డెవలప్ అయింది. ఇప్పుడు హైడ్రా అని మొత్తం చెరువు చూడండి మీరు, ఈయనే పక్క చెరువు ఉంది చూడండి మీరు, మైసమ్మ చెరువు ఉంటాయి, దానికి పెద్ద గుంత చేసి బాగా శుభ్రంగా చేశారు.
అవును. ఉమ్, ఉమ్,
ఎందుకు గురించి చేసినారు అది? ఇప్పుడు వర్షం వచ్చింది, మొత్తం నిండిపోయింది. ఆ బస్సులా కొట్టుకుంటా రాకుండా చూసుకున్నాడు కదా.
ఉమ్.
హైడ్రా హైడ్రా అని పేరు మొత్తం బద్నాం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారికి. అది మంచి గురించి చేస్తున్నాడు ఆయన, చాలా మంచి వ్యక్తి. కింద నుంచి పై దాకా వచ్చిన మనిషి, ఆయనకి అన్నీ తెలుసు.
ఇప్పుడు ఈ ఎలక్షన్లో చూసుకున్నట్లయితే నవీన్ యాదవ్, సిఎన్ రెడ్డి, అంజన్ కుమార్ యాదవ్ ముగ్గురు నలుగురు పేర్లు వినబడుతున్నాయి. మరి బరిలో ఎవరు ఉంటారని ఊహించుతారు?
మాకు చూడండి, కరోనా టైంలో ఎవరు రాలేదు, ఒక్కటే వ్యక్తి C N Reddy.
ఉమ్,
Development any twenty four by seven అందుబాటులో ఉంటాడు సిఎన్ రెడ్డి. అంటే మీరు ఏ ఏ బస్సులో కూడా పోండి, ఆయన పిలిస్తే వస్తాడు, చాయ్ తాగుతాడు, కూర్చోమంటే కూర్చుంటాడు, ఎనీ టైం పిలిస్తే ఆయన వర్క్ చేస్తాడు.
ఉమ్,
అప్పుడు ఎమ్మెల్యే బతికిన ఉన్నప్పుడు ఎవరు రాలే, అప్పుడు ఒక్క మనిషి కూడా రాలే.
ఉమ్.
ఇదే ఇదే సిఎన్ రెడ్డి గారు.
అంటే మాగంటి గోపీనాథ్ గారు రాలే అంటారు.
ఆహా, మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు, ఆయన ఉన్నప్పుడు ఎవరు బయటికి రాలే, మేము ఉన్నాం మేము ఉన్నాం అని.
ఉమ్, ఓకే. ఆ,
ఈయనే ఒక్కటే మనిషి, ఈయన సిఎన్ రెడ్డి.
ఉమ్,
ఆయన ఫైట్ చేసినాడు మొత్తం కాంగ్రెస్ గురించి అంతా, ఎవరు రాలే అండి.
ఉమ్.
ఆయన ఎప్పుడైనా అందుబాటులో ఉంటాడు. ప్రతి మనిషి ఫోన్ చేస్తే కూడా చిన్నోడు చేస్తే అన్న అన్న చెప్తాడు.